హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం టేస్టీ టేస్టీ కర్రీతో వచ్చేసామన్నమాట. ఈ రకంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఇదిగోండి, వెండి నెత్తళ్ళు ఇలా తీసేసుకొని వేడి నీళ్ళలో కానీ లేకపోతే ఒక 10 నిమిషాల ముందు కానీ నానబెట్టేసి బాగా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే ఆ క్లీన్ చేసిన ఎండి నెత్తళ్ళలో పసుపు, ఉప్పు, కారం వేసేసుకోండి. ఉప్పు లైట్గానే వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకోవద్దు. వేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టేసుకోండి. కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. వేసుకున్నాక సన్నగా చేసిన 4 పచ్చిమిరకాయలు, అలాగే 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. బాగా వేసుకున్నాక మాట ఇప్పుడు గుప్పుడు కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపి చూసారా, అలా ఆయిల్ పైకి తేలాలన్నమాట. బాగా మగ్గాలి ఉల్లిపాయలు, బాగా మగ్గుతూనే బాగుంటుంది అన్నమాట. దీనికి ఏగి వేగినట్టు ఉండకూడదు. ఇప్పుడు 2 వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా గుడ్లు ఒలిచేసుకోండి. మొత్తం రేకలన్నీ గుడ్ల కింద ఒలిచేసుకొని అవి కూడా వేసేసి ఒక 5 నిమిషాలు, ఎక్కువసేపు మగ్గక్కర్లా, 5 నిమిషాలు మగ్గనివ్వండి. చూసారు ఎలా మగ్గిపోతుందో, మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కట్ చేసిన వంకాయలు నేను హాఫ్ కిలో తీసుకున్నాను. ఇప్పుడు లైట్గా ఉప్పు వేసుకోండి. ఇందాక ఎండి నెత్తల్లో వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు కూడా లైట్గా ఉప్పు వేసుకోండి. వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత పట్టేసి ఒక 5-15 నిమిషాలు మగ్గనివ్వండి. అంతే, ఎక్కువసేపు అవసరం లేదు, బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు 2 టమాటాలు చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. వేసేసి అవి కూడా కలిపేసుకొని మగ్గనివ్వండి. మగ్గనేస్తే 5 నిమిషాలు చాలు, ఎక్కువసేపు అవసరం లేదు. అవి కూడా మూత పెట్టేసి 5 నిమిషాలు మగ్గనివ్వండి. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మీరు ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారు ఎలా మగ్గిపోయిందో మొత్తం. చాలా సింపుల్ ఈజీ మాట. మీరు ట్రై చేయండి కన్ఫామ్గా, చాలా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు. ఇప్పుడు బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందాక మనం ఉప్పు కారం కలుపుకున్న ఎండి నెత్తళ్ళు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఎక్కువ బాగా కలిపేద్దామంటే ఈ చేపలు విడిపోతాయి కదా, అందుకని లైట్గా కలుపుకోండి. కలిపేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. అంతలో ఆయిల్లో ఒక 5 నిమిషాలు, ఎక్కువసేపు వద్దు, 5 నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిపోయాక ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసి ఒకసారి కలుపుకోండి. కలిపేసుకోండి. కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. 5 నిమిషాలు మగ్గాక ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. చూసారా ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు దగ్గరికి రానివ్వాలన్నమాట, మనం పెట్టే దగ్గర కదా, అందుకని ఒకసారి కలిపి ఇప్పుడు ఈ సమయంలోనే ఉప్పు చూసుకోండి. ఇప్పుడు మీరు సరిపోతే వేసుకోండి, నాకైతే సరిపోయింది. ఇప్పుడు దించే ముందు కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసుకోండి. అంతే, చాలా సింపుల్ ఈజీగా అయిపోయి మన ఎండి నెత్తళ్ళ వంకాయ కర్రీ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you friends and bye bye.